ఈరోజు బియ్యపు రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. అంటే మేము ఉప్పుడు పిండి అంటాం దీన్ని. చాలామందికి అలా అంటే అర్థం అవదు, అందుకని ఇలా అని చెప్తున్నాను. ఈరోజు మా వారు మధ్యాహ్నం సరిగ్గా భోజనం చేయలేదు, ఏదైనా టిఫిన్ చెయ్యి అంటే ఇది చేస్తున్నాను. ఇందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు. ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతుంటే ఈ పెసరపప్పు వేసుకోవాలి. కొబ్బరి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో రవ్వ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇదిగోనండి పోపు వేగింది, నీళ్లు పోసేసుకున్నాను. ఈ ప్యాన్ ఇలా ఉంది అనుకుంటున్నారు, కొంచెం కోటింగ్ పోయి, కానీ ఇది చాలా దళసరిగా ఉంటుందండి, బాగా వస్తుంది ఇందులో పిండి, అందుకని ఇందులో చేస్తున్నాను. పులుపు టమాటో అయితే మంచిది కానీ మంచిది కాదు, కానీ వీటికి పర్వాలేదు. కొబ్బరి పెసరపప్పు వేసానండి, నీళ్లు మరుగుతున్నాయి, రవ్వ పోసాను. ఇప్పుడు కలిపేసుకుని ఒక పది నిమిషాలు తగ్గించి ఉంచుకోవాలి. ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఉప్పుడు పిండి, అదే బియ్యపు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ పెసరపప్పు కొబ్బరి వేయడం వల్ల చాలా బాగుంటుంది. పైన కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఉంటాను, మీ Vijaya పన్నాల.